హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపిస్తాను. సో భయపడకండి ఎవరు. సో గుండె ధైర్యం చేసుకొని చూడండి ఇప్పుడు నేను చూపించేది. ఓకే, హాస్య బర్త్డేకి కేక్ హాస్య. నెక్స్ట్ బర్త్డే కేక్స్ ఇవన్నీ క్యాండిల్స్. సో ఇవన్నీ క్యాండిల్స్. ఇది మా హాస్య రెండు పిలకల జుట్టు.
ఇది మిన్నక్కేసింది అన్నట్టు.
మిన్నక్క వేసింది.
ఇది నేను వేసా, స్కెచెస్ తో వేసా అన్నట్టు.
నెక్స్ట్ ఇది బర్త్డే డ్రెస్. సో మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, సో పంపిస్తుంది మా హాస్య.
ఇది మిన్నక్క దించింది నేను.
ఓ ఇది శృతి ఉన్న హాస్యనంట, నేనున్న మా హాస్య. నెక్స్ట్ ఇవేవో రౌండ్స్ ఉన్నాయి.
దాని మీద కలర్స్ ఉంటాయి ఇలా.
నెక్స్ట్ బర్త్డే కేక్స్, మళ్ళీ 3 కేక్స్. ఇక్కడ సింగిల్.
నా బర్త్డే లేదు ఇంట్లో.
నీ బర్త్డే లేదు ఇందులో.
ఇక ఉంది ఉంది. ఇక ఇది నా బర్త్డే, ఇది మమ్మీ బర్త్డే, నీ బర్త్డే, అందుకని అట్లా దించిన.
3 కేక్స్ అన్నట్టు. సో ఇది రెయిన్లో అమ్మాయి. సో మా హాస్య, ఇది నేను. సో అంతే.
ఇంకొన్న ఇది ఒక
సో ఇది రెయిన్బో లాంటిది కానీ రెయిన్బో కాదు. So next
this mouth
this mouth lipstick.
thick lipstick. This what ముగ్గు ఈ స్మైల్ దించింది అన్నట్టు. ప్రాక్టీస్.
అంతేనా హాస్య?
ఇంకొన్నాయి కొన్ని, అది తీస్తాను నేను. ఇదిగో
This is flower, this is grass.
this is
So grass లో ఫ్లవర్ అనేది పెరిగింది.
this clouds raining.
ఇవి clouds. So మీకు వచ్చా వేయడం?
This big cake.
Next ఇవి కూడా ఫ్లవర్స్ లాంటివే కానీ ఫ్లవర్స్ కాదు.
ఇవి నేను దించిన స్మైల్ మంచిగా దించాలి అట.
నెక్స్ట్ so next ఇది ఒకటి.
This అది మంచిగా దించాలి.
ఓ sunflower.
This yes sunflower.
Sunflower ఇలా కూడా ఉంటది. ఇది వాటర్ పోయడానికి అది మగ్ లాంటిది.
ఇక్కడ మగ్గి ఉంటుంది. ఇటు సైడ్
నెక్స్ట్ అంతే. నెక్స్ట్ ఇదేంటో, oh sorry, this is mobile case.
phone
మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఇక్కడ నుంచి పంపిస్తాం మేము ఈ కేస్ని. So flower.
ఇలాంటి 4 colours వేయాలన్నట్టు.
So only 2.
సో ఇది ఇల్లు,
ఇవి నాలుగు కలర్స్ వస్తాయి అన్నట్టు.
మా హాస్య ఇల్లు.
నేను ఓకే లోపలికి వస్తుంటే వెళ్తుంటా. ఇటు సైడ్ సైడ్ ఇది
అంతే. ఇది ఏదో దించింది కానీ రాలేదు.
ఇగో ఇది బటర్ఫ్లై.
బటర్ఫ్లై.
ఇగో ఇంకోటి ఫోన్. అది
సో ఇది కూడా ఇంకొక ఇది యాపిల్ ఫోను, బట్ ఇంకా పూర్తి కాలేదు.
ఇది మంచిగా రాలే, ఇంకా మంచిగా రాలే.
సో పూర్తయిన వెంటనే చెప్తాము, ఆర్డర్ పెట్టుకోండి.
సైడ్
అంతేనా హాస్య?
ఇంకో ఇంకో ఇంకా ఇంకుంటాయి.
ఇంకున్నాయా? సో ఇది ఇప్పుడు చేస్తుంది. ఇదేంటో రౌండ్స్ రౌండ్స్ ఉన్నాయి అన్ని. నెక్స్ట్ ఇచ్చాడు. Okay, this is ice cream. Ice cream లాంటిదే కానీ ఐస్ క్రీమ్ కాదు. బట్ ఇదేంటి హాస్య?
ఇది water melon ice cream.
Watermelon ice cream. So ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి మీకు water melon ice cream prepare చేసిస్తుంది.
అంటే
So ఇదేంటో,
ఇది అదే కానీ మంచిగా రాలే, అందుకని మంచిగా
సారీ. నెక్స్ట్ ఇది ఇంకొక ఇల్లు.
ఇటు సైడ్ ఇది ఇంకొక ఇల్లు.
సో ఇంకొక ఇల్లు. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సో సమ్మర్ లో ఇలాంటి ఇల్లు వేసుకోవాలి. పక్కకు చెట్టు చూడండి, ఇక్కడ సన్ ఉంది, చూస్తుంది.
ఇక్కడ ఇవన్నీ పెరిగేటి అవి యాపిల్స్. ఇవి ఏదో హౌస్.
సో ఇదేదో హౌస్ పోయింది కానీ రాలేదు అది.
నెక్స్ట్ ప్రిపేర్ చేసినాక మళ్ళీ చెప్తాం మేము. ఓకే, ఇది ఒకటి హౌస్, ఇది బిగ్ హౌస్.
నెక్స్ట్ ఇదేంటో, ఇది బిగ్ హౌస్ అంట, సారీ.
దగ్గర చెప్ప అంటే అది ఎక్కడ చెప్పినా ఇటు సైడ్ ఇక్కడ. ఇక్కడ గోల్డ్ ఏమన్నా కదా? అయ్యే ఇక్కడ గోల్డ్ గోల్డ్
కీర్తి కనిపించట్లేదు. నా వల్ల వచ్చిన ఈ కరోనా ఇంకెంతమంది కష్టానికి కారణమవుతాను.
ప్రాక్టీస్.
సో ఇవ్వండి డ్రాయింగ్స్. ఇలా వేస్తారా ఎవరైనా డ్రాయింగ్స్? ఇలా వేస్తారా చెప్పండి? మీ ఇంట్లో కూడా అంతే కదా. ఇంకా దానికి ఎక్స్ప్లెనేషన్స్ అంట, అంతేనా హాస్య? నువ్వు ఏం drawing వేస్తున్నావు అసలు?
ఇవన్నీ నాకు ఇష్టమైన డ్రాయింగ్స్.
అట్లనేనా వేసేది?
అందుకనే
చెప్పు, మాట్లాడు. నీకు drawing వచ్చా అసలు?
ఫుల్ వచ్చు.
ఫుల్ వచ్చా?
కానీ కొన్ని కొన్ని దేంట్లోకి చూపిస్తారు అది ఇయ్యాలి.
సో ఈ drawing నాకు ఎలాంటి సంబంధం లేదు. సో మొత్తం తనే వేసుకుంది, నాకైతే సంబంధం లేదు.
కానీ కొన్ని కొన్ని మమ్మీని కూడా మేమంటే ఎత్తలేదు. కొన్ని కొంచెం గోల్డ్ వేసింది అంతే.
నేను ఎందుకు వేసేస్తా నీకు? ఓన్ చేయాలి నువ్వే, అంతే కదా.
కానీ ఈ పైన ఉన్న గోల్డ్ మొత్తం వేయడానికి
అసలు ఈసారి ఏంటి ఈ drawing ఏంటి అసలు?
Circle activity.
Wow, bye.
Bye.